Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ బేరం అయితే తీస్తున్నారు. మరి చూద్దాం వాళ్ళు ఎంతకు తీసుకుంటారో, ఎంతకు అడుగుతారో. 65 అయితే చెప్తున్నాడు.
ఇచ్చేది చెప్పు, ఊరికే ఏం అట్లా చెప్పు.
సో వాళ్ళైతే 48కి అడుగుతున్నారు.
ఏం చూడాలా చెప్పు. అడగనీకి వచ్చినావా, చూడనీకి వచ్చినావా? ఆ మంచి అడిగేది నువ్వు చెప్పవా? నేను చెప్తా, పట్టుకుంటావా? ఎంత పట్టుకుంటావు? 60 పట్టుకుంటావా ఇప్పుడు మాట? మరెంత పట్టుకుంటావు? ఎంతకి? ఏమి ఇదికి అంటే? ఇది కంటే ఏమి చెప్పు. ఇవి 55 కూడా ఇయ్యను.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 48కి అడిగినారు. అతనైతే 60 పైన చెప్తున్నాడు. సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.